వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధః ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ శ్రీ మహాదేవాయ తే నమః. అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈనాటి రోజున మనం శివరాత్రి మహాపర్వదినాన్ని పురస్కరించుకొని గత నలభై ఏళ్ళుగా కాకినాడ భారత యజ్ఞపీఠాధిపతి అయినటువంటి శివభక్తుడి గారి యొక్క పరంపరలో సాగుతున్నటువంటి ఆయన శిష్య పరంపరలో ఆయన శిష్యుడిగా టి సుబ్బిరామరెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మనం యథావిధిగా అభిషేకాలు అవి నిర్వర్తించుకోవడం జరుగుతోంది. అయితే ఈ మహాశివరాత్రి పర్వదినంలో ఒక విశిష్టత ఉంది. అదేమిటయ్యా అంటే ఈ సంవత్సరం మహాకుంభమేళా సంభవించింది. ఈ మహాకుంభమేళా అనేటటువంటిది నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒక పర్యాయం వస్తుంది. అంటే ప్రతి సంవత్సరానికి కూడా ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒక కుంభమేళా సంభవిస్తుంది. ప్రతి నాలుగు సంవత్సరాలకి ఒక కుంభమేళా, అర్ధ కుంభమేళా అంటారు దాన్ని. ప్రతి సంవత్సరానికి దాన్ని పుష్కర పుష్కర కుంభమేళా అంటారు. అలాగే పన్నెండు పుష్కరాలు అంటే పన్నెండు సంవత్సరాల పాటుగా ఒక కుంభమేళా జరిపిన తర్వాత అలాంటి పన్నెండు పుష్కరాలు జరిగితే దాన్ని మహాకుంభమేళా అని అంటారు. అయితే ఈ సంవత్సరం ఈ క్రోధినామ సంవత్సరంలో మా మాఘమాసంలో ఆ మహాకుంభమేళా సంభవించింది. అయితే ఇందులో విశేషం ఏమిటయ్యా అంటే కుంభమేళా ఆఖరి రోజున మనకి మహాశివరాత్రి సంభవించిందనమాట. ఈ ప్రకారంగా సంభవించడం మనం ఎన్నో సంవత్సరాలు తపస్సు చేస్తేనే కానీ దొరకనటువంటిదన్నమాట. అయితే అటువంటి శివరాత్రి మనకి ఇప్పుడు సంభవించింది కాబట్టి ఈ అవకాశాన్ని భక్తులందరూ కూడా సద్వినియోగపరుచుకుంటారని చెప్పేసి ఈ భారత యజ్ఞపీఠం వారి ద్వారా అందరం కూడా కోరుకుంటూ ఉన్నాం. ఓం నమః శివాయ.
దేశ చరిత్రలోనే ఎక్కడ ఉండదు కోటి శివలింగాలను ప్రతిష్ఠ చేసి ప్రజల చేత లక్షలాది మంది వచ్చి నీరు పోయడం అనేది ఆశ్చర్యం. ఈశ్వరు యొక్క కటాక్షం జరుగుతుంది. మరొక విశేషం ఏంటంటే గుమ్మడి గోపాలకృష్ణ ముందుకు వచ్చి నేను చేస్తాను కార్యక్రమం అని చెప్పి ఆయనే స్వయంగా అన్ని ఏర్పాటు చేసి నలభై మంది కళాకారులతో లింగోద్భవన, దక్ష యజ్ఞం, భారత కళ్యాణం దృశ్య కావ్యాన్ని క్రియేట్ చేసి సాయంకాలం సమర్పిస్తున్నారు. అది అద్భుతంగా ఉంటుంది. దాంట్లో పద్యాలు, పాటలు, నృత్యాలు అన్నీ ఉంటాయి. అది ఫస్ట్ ఇయర్ స్పెషాలిటీ. మూడో స్పెషాలిటీ నాగఫణి శర్మకి అవార్డు ఇవ్వడం, ఇది రామానందం. అంతా మొత్తం తిరునాళ్ళు వచ్చేసింది. ఎక్కడ పడ్డా తిరునాళ్ళు మొత్తం. నా కోరిక నెరవేరింది. ఈ విశాఖ ప్రజలకి తిరునాళ్ళు మాదిరి రావాలి. మహాశివరాత్రి అంటే తిరునాళ్ళు, అది వచ్చింది.
భారత యజ్ఞపీఠాధిపతి శివభక్తుడు గారు గత నలభై సంవత్సరాల క్రితం, అంటే నాలుగు దశాల దశాబ్దాల క్రితం ఇక్కడ ఆర్కే బీచ్, రామకృష్ణ బీచ్లో మరి కళాబంధు డాక్టర్ సుబ్బరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో కోటి ఎనిమిది లక్షల శివలింగాలతో ఆ రోజు మొదలుపెట్టినటువంటి ఈ మహా కుంభాభిషేకం ఇప్పటికి నలభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ సంవత్సరం ప్రత్యేకతను సంతరించుకుని ఉంది. అలాగనే మరి ముఖ్యంగా మరి సుబ్బరామిరెడ్డి గారు అంటే తెలియని వ్యక్తులు లేరు. చంటి పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ తెలుసు. ఎందుకంటే చిరపరిచితులు. ఈ Visakhapatnam న్ని దత్తత తీసుకొని అపర భగీరథుడై మరి అందరికీ కూడా దాన నీటిని దానం చేసిన గొప్ప వ్యక్తి సుబ్బరామిరెడ్డి గారు. అలాగే అనేక మంది పేద అమ్మాయిలకి వివాహానికి తాలిబొట్లు ఇచ్చినటువంటి ఘనత కలిగినటువంటి వ్యక్తి సుబ్బరామిరెడ్డి గారు. అలాగనే మరి అనేక సంక్షోభం టైంలో కూడా మరి మీ అందరికీ తెలుసు, ఉద్దుద్దు వచ్చింది, దానికి ముందేమో సునామీ కూడా వచ్చింది. కానీ Visakhapatnam నికి ఏమీ జరగలేదు. ఎందుకంటే దానికి కారణం ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా మరి సుబ్బరామిరెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ కుంభాభిషేకం ఒక ఎత్తు కాబట్టి మన Visakhapatnam ప్రజలు ఎప్పుడూ సురక్షంగా సుభిక్షంగా ఉన్నారనేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇవాళ ఇక్కడ ఏంటంటే శివభక్తులు ఎవరైనా సరే స్వయంగా వచ్చి ఎవరికారు అభిషేకం చేసుకునే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది గొప్ప గొప్ప విశేషం. అలాగనే మరి సుబ్బరామిరెడ్డి గారు ఏ ప్రతిఫలం ఆశించకుండా మరి ఈరోజు ఇంత సేవా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కూడా మరి ప్రజలందరూ కూడా ఆయన ఎంతగానో హక్కును చేర్చుకొని ప్రజల హృదయాల్లో ఆయన గొప్ప భక్తుడిగా, శివభక్తుడిగా, ప్రజా సేవకుడుగా ఆయన సుబ్బరామిరెడ్డి గారు ఉన్నారు.
నా పేరు కొండవేలు అశోక్ కుమార్ అండి. నేను అక్కయ్యపాలెంలో ఉంటున్నాను. నేను ప్రతి సంవత్సరం సుబ్బరామరెడ్డి, మన తిక్కవరపు సుబ్బరామరెడ్డి గారు, గౌరవ సుబ్బరామరెడ్డి గారు ప్రారంభించిన ఈ కార్యక్రమానికి ప్రతిసారి నలభై సంవత్సరాలుగా హాజరవుతూనే ఉన్నాము. ఈసారి మహాకుంభమేళా నుంచి అక్కడ వాటర్ అంటే నీరు తెప్పించి ఇక్కడ అభిషేకం చేయించి ప్రతి ఒక్కరి చేత ఆ నీళ్లతో మన మహాశివునికి అభిషేకం చేస్తూ అందరిని ఆనందింపజేస్తూ సాయంత్రం పూట కార్యక్రమాలు పెడుతూ మన సుబ్బరామరెడ్డి గారు చాలా బాగా నలభై గత నలభై సంవత్సరాలుగా జరుపుతూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రజలు చాలా సంతోషంగా మహాశివుని పూజలు చేస్తూ చాలా సంతోషిస్తున్నారు. ప్రతి సంవత్సరం ఉదయం వస్తాము, సాయంత్రం ప్రోగ్రామ్స్ కూడా వస్తాము. ప్రతి సంవత్సరం ఈ సాయంత్రం ప్రోగ్రామ్స్ కూడా చాలా డిసిప్లైన్గా చక్కగా కాలక్షేపం మన సముద్ర తీరాన, Visakhapatnam సముద్ర తీరాన చాలా చక్కగా జరుగుతుంది. ఈ ఈ విధంగా చేయడం ఎవరు సాధ్యం కాదండి.
గడిచిన నలభై సంవత్సరాల నుంచి పేదల పెన్నిది, దీనబంధు, కళాబంధు సుబ్బరామిరెడ్డి గారు Visakhapatnam లో విశాఖ సాగర్ తీరంలో కోటిలింగ అభిషేకం చేసుకునే అవకాశం సామాన్యులకు కూడా ఇస్తూ ఆయన నలభై సంవత్సరాల నుంచి కూడా ఈ అవకాశం కల్పిస్తూ ఉన్నారు. మరి ఈశ్వరుడు అంటే అభిషేక ప్రియుడు. ఒక చెంబుడు నీళ్లు పోసినా, చెంబుడు పాలు పోసినా ఆయన ఉన్న పాపాలు పోయి కొత్తగా ఆ మంచి జరిగేటువంటి ఆ ఆశీస్సులు ఇస్తారు అతను. ఆ అటువంటి ఈశ్వరుడికి స్వయంగా అభిషేకం చేసుకునే అవకాశాన్ని కల్పిస్తూ సుబ్బరామిరెడ్డి గారు ఈ ఉత్తరాంధ్ర జిల్లాల నుంచే కాకుండా పక్క జిల్లాల నుంచి కూడా అనేక మంది భక్తులు ప్రజానీకం తండోపతండాలుగా వచ్చి ఇక్కడ స్వయంగా భగవంతుని అభిషేకం చేసుకుందుకు వస్తూ ఉంటారు. మరి అటువంటి వ్యక్తికి అతను ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. Visakhapatnam లో వాటర్ లేకపోతే మహాభగీరథుడిలాగా వాటర్ సప్లై ఇచ్చారు. అలాగే ఆరోగ్యం కోసం ఆయన వర్క్ చేశారు. చాలా పేదలకి ఇళ్ళు ఇప్పించి అవన్నీ కూడా చేసి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. అతనికి ఆ ఈశ్వరుడు ఆరోగ్యాన్ని, ఆ శక్తిని మరింత ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి సాయంత్రం కూడా ఈ మంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. జాగారం చేస్తారు. శివరాత్రి అంటే జాగారం ముఖ్యం. జాగారం చేసేందుకు మంచి పౌరాణిక నాటకాలు అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సముద్ర స్నానం చేసి జాగారం చేసి పూర్తి ఆ శివరాత్రి యొక్క పుణ్య ఫలాల్ని ప్రతి ఒక్క భక్తులు పొందాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
భక్తులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. కాకినాడ కాకినాడ భారత యజ్ఞపీఠాధిపతి శివభక్తుల వారి ఆశీస్సులతో డాక్టర్ టి సుబ్బరామిరెడ్డి గారు ప్రకృతి ప్రమాదాలు రాకుండా, ప్రకృతి ప్రమాదాల వల్ల ప్రజలకు ఎటువంటి కష్ట నష్టములు వాటిల్లకుండా ఏటేటా నలభై సంవత్సరాల నుండి ఈ యొక్క అభిషేకాలు మరి యజ్ఞయాగాదులు నిర్వర్తిస్తూ ఉన్నారు. మరి డాక్టర్ టి సుబ్బరామిరెడ్డి గారు భక్తులచే చేయించడం కాకుండా స్వహస్తాలతో వారు కూడా చేసి ప్రజలకి ఈ యొక్క మహాశివరాత్రి ఆ మహాశివుని పుణ్యాన్ని అభిషేక ద్రవ్యాలతో ప్రజలందరికీ కూడా పంచిపెడుతున్నారు. మరి ఇటువంటి ఆధ్యాత్మికవేత్త ఇంకా ఇటువంటి యజ్ఞయాగాదులు ఎన్నో చేసి మరి ప్రజలందరికీ కూడా మహాశివుని యొక్క పుణ్యాన్ని అందరికీ కూడా ఇస్తూ కాపాడాలని, ఏటేటా కూడా యజ్ఞయాగాదులు ఇంకా ఇటువంటి యజ్ఞ ఇంకా పూర్తిగా అలా చేస్తూనే ఉండాలని, ప్రజలకు ఈ యొక్క అభిషేకం గురించి ఎటువంటి కష్టాలు స్వహస్తాలు అభిషేకించుకునే కష్టాలు కానీ నష్టాలు కానీ రాకుండా ఉండాలని అపర భగీరథుడితో అయిన ఆధ్యాత్మికవేత్త, ఆరోగ్య ప్రదాత, పేదల పాలిట పెన్నిది, బడుగు వర్గాల ఆశాజ్యోతి, మరి ఇటువంటి ఆయన ఇంకా ఇటువంటి యజ్ఞయాగాదులు చేసి ప్రజలకు పుణ్యాన్ని పంచిపెట్టి శాంతి కలుగు చేయాలని చెప్పి ప్రార్థిస్తూ శివరాత్రి శుభాకాంక్షలు అందరికీ.
ఓం నమ శివాయ. ఇక్కడ ప్రతి Visakhapatnam లో ప్రతి సంవత్సరం ఇక్కడ బీచ్లోని శివాభిషేకం జరుగుతుంది, కుంభాభిషేకం.
అయ్యా భక్తులు మరి అభిషేకం చేసిన వారందరూ కూడా కిందకు వచ్చేయండి
ఇప్పటికి నలభై సంవత్సరాలు, మేము పదిహేను సంవత్సరాల నుంచి వస్తున్నాము.
అమ్మా. అభిషేకం చేసిన వారందరూ కూడా
ఇక్కడ అన్ని విధాలుగా అన్నీ బాగానే ఉంటాయి ఏర్పాట్లు అవిను.
కిందకు వచ్చేయండి అమ్మా.
ఎవరి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
స్టేజ్ మీద ఎవరు ఉండద్దు.
హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ఈవేళ చాలా పర్వదినం, మహాశివరాత్రి, జన్మకో శివరాత్రి అంటారండి. ఒక ఒక జీవితకాలంలో ఒక్క శివరాత్రి నాడైనా సరే మనం ఉపవాసం అలాగే జాగరణ చేస్తే ఆ జన్మకి అది చాలా మోక్షాన్ని కలిగిస్తుందని భావిస్తారు. మన హైందవంలో ఈ శివరాత్రికి చాలా ప్రత్యేకత ఉందండి. ఇలాంటి ఈ శివరాత్రి ఈవేళ ఆర్కే బీచ్ నందు సాగర్ తీరంలో సుబ్బరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ మహాకుంభాభిషేకం కోటి ఎనిమిది లక్షల శివలింగాలకి మహాకుంభాభిషేకం జరుగుతుందండి. ఇది చాలా కన్నుల పండుగ వేదికగా జరుగుతుంది. ఈ ఎవరైతే ఈ శివరాత్రి నాడు స్వామివారికి అభిషేకాదులు చేసుకుని ఉపవాసం చేసి స్వామివారికి నిత్యం జప జప హోమాలు ఎవరైతే చేస్తారో వారు ఖచ్చితంగా స్వర్గలోకానికి వారికి ఒక జీవితంలో సరిపడేంత పుణ్యం చేకూరుతుందని శాస్త్రోక్తం అండి. దీనికి గాను ఈ మహాకుంభాభిషేకం కోటి ఎనిమిది లక్షల శివలింగాలు కాకినాడ వాస్తవులైనటువంటి శివభక్తుడు గారు ఆయన మహాకుంభాభిషేకం గుడి అక్కడ నిర్మించి తద్వారా ఈ కోటి ఎనిమిది లక్షల శివలింగాలు అక్కడ ప్రతి ఏటా చేస్తూ వచ్చారు. అలాగే వారి వారసులు కూడా ఈవేళ గత నలభై సంవత్సరాల నుంచి ఆర్కే బీచ్లో సుబ్బరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా ఈ కార్యక్రమం చేస్తారండి. ఇది లోక కళ్యాణార్థం చేసి కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని తరిస్తారని, తీర్థప్రసాదాలు తీసుకుని అందరూ కూడా మోక్షాన్ని పొందుతారని కోరి ప్రార్థిస్తారు.
ప్రతి సంవత్సరం ఇక్కడ సుబ్రహ్మణ్య గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుంది. ఇది నలభై సారీ. సో ప్రతి సంవత్సరం కూడా చాలా బాగా చేస్తారండి ఇక్కడ.
మీరు ప్రతిసారి వస్తుంటారు సార్?
వస్తూ ఉంటాను.
అంటే ఎక్కడెక్కడైనా ఎలాంటివి చూసుంటారా ఎప్పుడైనా, లేకపోతే ఇక్కడ ఇదే చూడడం ఎలా ఎలా
నేను ఇక్కడే చూడటం అండి, ఇక్కడే చూడటం. ఇక్కడ ఏంటంటే అది మనకి స్పెషల్గా ఇక్కడ యాగం ఒకటి చేస్తూ ఉంటారండి, అది స్పెషల్ అండి ఇక్కడ.
మహాకుంభ నుంచి వాటర్తో ఇక్కడ అభిషేకం చేయించడం అవకాశం కల్పిస్తుంది, దానివల్ల అది ఎలా?
చాలా అదృష్టంగా భావిస్తున్నాను.